తిరుమలలో తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సిఫార్సు లేఖలపై దర్శనాలకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ తిరుమల తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు ఆమోదించడం అభినందనీయం కుకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తిరుమల శ్రీవారి దర్శనం కోసం వినతులను అందించాం ఎమ్మెల్యే కృష్ణారావు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి టీటీడీ చైర్మన్ విఆర్ నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు మా తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలందరికీ రాజ్యసభ కూడా తిరుపతి లెటర్ మాకు ఇచ్చినందుకు నిజంగా చాలా సంతోషకరం ఉంది ఎందుకంటే తిరుపతి దేవస్థానం దర్శనం కావాలంటే భక్తులకు చాలా ఇబ్బంది అయ్యేది మొట్టమొదసారి నాలుగుల కింద నేను ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు కలిసి ఆ రోజు నేను వేడుకోవడం జరిగింది దాని తర్వాత చైర్మన్ అయిన తర్వాత బీఆర్ నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది నిజంగా మా మాటను మన్నించి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అదేవిధంగా మంత్రుల అందరినీ మాట్లాడినందుకు ఉదయపూర్వక ధర్మాదాలు తెలియజేస్తూ మరి ఈ లెటర్ ద్వారా భక్తులకు ఎంతో విశ్వాసం పెరిగింది నిజంగా తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత అన్నా తమ్ముడు అనేటువంటి భావన కలిగింది ఈ రోజున ఎందుకంటే ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి అన్నదమ్మున్లాగా ఆ రోజు విడిపోయాం కాబట్టి ఇలా రెండు రాష్ట్రాలను ఒకటే చూసినటువంటి మా బీఆర్ నాయుడు గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ లెటర్ల ద్వారా భక్తులు కూడా ఎప్పుడో ఎన్నో లెటర్లు ఇస్తూ ఉంటే అక్కడ డిజైవ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఈ దయవారి దీంతో మా కూడా భక్తులను లెటర్లు ఇవ్వడం వల్ల మాకు ఇంకో సంతోషకరంగా ఉంటుంది రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా లోకేష్ బాబు గారికి అదేవిధంగా బీఆర్ నాయుడు గారికి ఉదయ పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా